నిన్న కడపలో కలెక్టరేట్లోని ప్రజా సమస్యల పరి పరిష్కార వేదికలో జరిగినటువంటి పియూసి సమావేశానికి పియూసి కమిటీ చైర్మన్ పూనా రవికుమార్ గారితో పాటు ఎమ్మెల్సి భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి గారు కూడా హాజరు కావడం జరిగింది ఈ సమావేశానికి వైవీయు ఆర్కిటెక్చర్ ట్రిపుల్ ఐటీకి సంబంధించినటువంటి అధికారులు కూడా హాజరు కావడం జరిగింది ఈ సందర్భంగా పీసీ కమిటీ తో పాటు ఎమ్మెల్సీ భూమిరెడ్డి గోపాల్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైవీయులో నాన్ టీచింగ్ స్టాఫ్ కు సంబంధించినటువంటి నియామకాలు జరిగినాయి దానికి సంబంధించినటువంటి ఎలాంటి నోటిఫికేషన్లు రాలేదని చెప్పి గట్టిగా నిలదీస్తే వైపీయూ అధికారులు నోటిఫికేషన్ ఇచ్చారని చెప్పి ఒకవైపు చెబుతూనే మరి నోటిఫికేషన్ వచ్చింటే జీవో కార్మి చూపియండి అంటే అధికారులు నీళ్లు తడుముకోవడం వంటిది జరుగుతూ ఉంది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి నియామకాలలో ఒక సందర్భంలో డెబ్బై మందిని డెబ్బై మూడు మందిని నియామకం సిబ్బంది నియామకం చేపడితే అందులో దాదాపు ఇరవై ఆరు మందికి సంబంధించినటువంటి దాంట్లో రిజర్వేషన్ పాటించకుండానే వైలేషన్ జరిగింది అనేటువంటిది క్లియర్గా గతంలో అనేక పర్యాయాలు విద్యాశాఖ అధికారులతో పాటు గవర్నర్ గారి దృష్టి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది ఉన్నత విద్యాశాఖ నుంచి దీనిపైన నివేదిక పంపించండి చర్యలు తీసుకోండి విచారించండి అని చెప్పి విసి అంటూ రిజిస్టార్కు పంపిస్తే దానికి సంబంధించినటువంటిది ఎలాంటి విచారణ జరగకుండానే దాన్ని నివేదిక మొత్తం నొక్కి పెట్టడం జరిగింది అది అటుంచితే ఎలాంటి నోటిఫికేషన్ లేకుండా ఎలాంటి అనుమతి లేకుండా పీస్ మీల్ పేరుతో మళ్ళీ నియామకం చేపట్టడం జరిగింది అడ్డగోరుగా ఇట్లా పడితే అట్లా నియామకాలు చేపట్టి లక్షల రూపాయలు ఒక్కొక్కరి నుంచి కొల్లగొట్టి రిజర్వేషన్లు రోస్టర్ పాటించకుండానే వైయు యూనివర్సిటీలో నియామకాలు చేపట్టడం పైన గతంలో కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున అనేక ఫిర్యాదులు చేశాం కొత్తగా వచ్చినటువంటి విసి బెల్లకొండ రాజశేఖర్ గారిని కూడా కలవడం జరిగింది కానీ ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోగా నిన్న ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళు గట్టిగా నిలదీసినా కూడా వాళ్ళని కూడా తప్పుదో పట్టించేటువంటి పద్ధతిలో అధికారులు మాట్లాడుతున్నారంటే వీళ్ళపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి అఫెన్స్ కు పాల్పడుతున్నటువంటి అధికారుల పైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది నోటిఫికేషన్ లేకుండా పైన అనుమతి లేకుండా ఇవాళ ఎక్కబడితే అట్లా నియామకాలు చేయడం మూలంగా ఇవాళ యూనివర్సిటీ నిధుల నుంచి పిల్లల నుంచి వసూలు చేసే ఫీజుల రూపంలో పోగొయ్యేటువంటి డబ్బుల నుంచి వీళ్ళకి జీతపత్యాల రూపంలో చెల్లించబడతా ఉన్నాయి పైనుంచి ఎలాంటి అనుమతులు లేకపోవడం వల్ల ఆ అదనపు భారం ఇవాళ యూనివర్సిటీ పైన పడతా ఉంది ఇవాళ విద్యార్థులు దాదాపు రెండు సంవత్సరాలు కలిపి మొత్తం కలిపితే పదహైదు వందల మంది స్టూడెంట్స్ లేకపోతే ఇరవై నాన్ టీచింగ్ స్టాఫ్ అడ్డగోలుగా నియామకమైనటువంటి వాళ్ళు దాదాపు ఏడు వందల యాభై ఎనిమిది వందలకు చేరుకున్నారు కానీ బోధ బోధించేటటువంటి అధ్యాపకులకు సంబంధించినటువంటి ప్రొఫెసర్లు అసోసియేట్ ప్రొఫెసర్లు ఖాళీలు మాత్రం వాటిని భర్తీ చేయకుండా ఆ రోజు ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీ నేతలు ఎమ్మెల్యే సిఫారసు చేశాడని ఎమ్మెల్యే బలాని ఎమ్మెల్యే సిఫారసు చేసిన మేరకు ఉద్యోగం ఇస్తున్నామని చెప్పి ప్రొసీడింగ్స్ మెన్షన్ చేసి ఇచ్చారు కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము గట్టిగా యూనివర్సిటీ అధికారుల పైన చర్యలు తీసుకోవాలి అక్రమ నియాజ పైన చర్యలు తీసుకోవాలి బాధ్యుల పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి లేకపోతే ఈ విషయాన్ని ఇంతటితో వదిలిపెట్టకుండా తిరిగి ఉన్నతాధికారులు మళ్ళీ గవర్నర్ గారి దృష్టికి తీసుకొని పోతామని చెప్పి కూడా హెచ్చరిస్తాను